హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇంటి గురించి తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఒక అప్డేట్ ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇందిరమ్మ ఇంటి కోసం ఏ విధంగా అప్లై చేయాలి, ఎప్పటి నుంచి అప్లై చేయాలి, ఇంటిలో ఎంతమంది ఉంటే ఈ పథకం వర్తిస్తుంది, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ అనేది అవసరం అవుతాయి అనేటువంటి దాని గురించి ఈరోజు మన ఛానల్లో పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఇందిరమ్మ ఇంటి అనే పథకాన్ని మార్చి నెలలో మొదలుపెట్టేటువంటి అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే దీని గురించి ఇప్పటికే రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అయితే ప్రజాపాలన దరఖాస్తులు ఇప్పటికే 84 లక్షల దరఖాస్తులు రావడం అనేది జరిగింది. అయితే వీరిని A1 సాంకేతికతో వడపోసేటువంటి నిర్ణయం తీసుకున్నది ఈ తెలంగాణ సర్కార్. అయితే కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేసేటువంటి ఆలోచనలో ఉన్నది. అదేవిధంగా ఏడాదికి 15 లక్షల మందికి డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇళ్లను వర్తింపజేస్తామని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. అయితే దీనికి ఇప్పటికే నిధులను కూడా జమ చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించడం అనేది జరిగింది.